హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మన ఒరిజినల్ వేటలో మన సబ్స్క్రైబరు జొన్నగిరికి మదనంతపురానికి మధ్యలో దొరికిన డైమండ్స్ అయితే పెట్టాడు చూడండి. చాలా అద్భుతంగా ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. మొదటగా మన వీడియో చూస్తుంటే like and share, subscribe, please support చేయండి. మీ వంతు మీరు సపోర్ట్ చేయండి. నా వంతు ఎప్పుడు నేను మీకు సపోర్ట్ చేస్తూనే ఉంటా. మీ దగ్గర ఎవరికాడైనా స్టోన్స్ తెచ్చుకొని ఉంటే, ఆగిపోయి కానీ ఉండి ఉంటే వాటిని ఖచ్చితంగా నాకు వీడియో చేసి పంపించండి. ఈ ఈ డైమండ్స్ అనమాట. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఒరిజినల్ నేచురల్ డైమండ్స్ జొన్నగిరిలో, మదనంతపురంలో ఈ ఏరియాలలో ఎప్పుడు ఫోర్ ఇయర్స్ బ్యాక్ దొరికినాయి. ఇప్పుడు కాదు, మళ్ళీ మళ్ళీ ఇప్పుడు అనుకొని ఏమన్నా లఘుకు మళ్తారేమో నాయనలారా తండ్రి, మీకు హ్యాట్సాప్. లఘు మళ్ళబాకండి, ఎక్కడికి పోబాకండి, అంతా వేస్ట్, ఎక్కడ దొరకట్లే డైమండ్స్. సరేనా? పరిగెత్తుకుంటూ పట్టుకొని వెళ్ళబాకండి. ఎప్పుడో నాలుగు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాల క్రితం దొరికినాయి అంటే అతను పెట్టాడు డైమండ్లు కొనుక్కునే అతను. ఒరిజినల్ డైమండ్ ఎలా ఉంటుందనని నేను పెట్టే ఇది న్యాచురల్ డైమండ్, మన తెలుగు రాష్ట్రాల్లో డైమండ్ అది. ఓకేనా? ఇదంతా మదనంతపురము జొన్నగిరికి మధ్య ఏరియా అనమాట ఇది. చూడండి ఎలా ఉందో, చాలా అద్భుతంగా అయితే వేట అయితే చేస్తున్నారు. ఎవరికి దొరికింది లేదు ఆ ప్రాంతంలో, ఎవరికి దొరకలా. ఏది ఇటీవల ఒక పది రోజుల టైం నుంచి వేట అయితే జరుగుతుంది కదా జొన్నగిరిలో, అంటే ఫుల్ రష్గా. ఆ మధ్యలో నుంచి ఇది వచ్చింది మొన్న వీడియో, ఇది మనకు వచ్చింది నిన్నగాక మొన్న వచ్చిన వీడియో అనమాట. ఏ ఒక్కరికి డైమండ్ దొరకలా, ఒకరికి కూడా దొరకలా. పరిగెత్తొద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు, ఎండలకి ఎందుకు చచ్చిపోతారు వృధాగా పోబాకండి. హ్యాపీగా శుద్ధంగా కడుపు నిండా దీన్ని కదలకుండా పడుకోండి ఇంట్లో, అంతే. ఎండకి దేవుడు మన అదృష్టం రాసుంటే నిన్ను పొమ్మని చెప్పానని తను తడతాడు. తట్టినప్పుడు మనసు ఫుల్గా పోదాము అట్ట అని అని అందరు పోతారు, నేను పోతాను పోబాకు. అందరు పోతారు లేదా, నేను పోతే నాకు దొరకద్దేమోనని పోతే అది వేస్ట్. అర్థమైందా? గుర్తుపెట్టుకు ఎప్పుడైనా సరే. కాకపోతే ఏంటంటే ఖచ్చితనం లేదు. ఖచ్చితనం కాకుండా ఆయన చూడు డబ్బాలు పోసి రాళ్ళు కొలపెడుతుండు, నీళ్లు నీళ్ళలో వేసి రాళ్ళు కొలపెడుతుండు. అట్లా ఏమైనా వస్తుందని పాపం. మీకు మైండ్ అప్పుడే తట్టద్దు. పనుకున్నాడు నిద్ర లేకొడతాడు దేవుడు, పోరా బాబు పోయిరా పోనని. అప్పుడు ఇల్లు ఏదైనా దొరికే అవకాశం ఉందేమో. అయినా లేవబ్బా, చిన్న చిన్నవి క్యారెట్, రెండు క్యారెట్లు అలాంటి పలుకులు దొరకాల్సిందే, ఎక్కడ లేవు. దయచేసి మీరు ఆగభాగంగా వెళ్ళబాకండి, ఉన్న ఛార్జీలు పెట్టుకొని అప్పుల పాలు కావాకండి. ఎందుకు అది ఎక్కడో దొరుకుతున్నాయి, ఏం దొరుకుతున్నాయి, ఎవరికి దొరుకుతున్నాయో తెలియదు. ఈ యాగభాగాలు చేసుకొని ఈ వీడియోలు చూసి మరి ఇంకా జాస్తి అవుతున్నారు అని చెప్పి నేను నాకు ఆలోచన వస్తుంది. కానీ తప్పదు మరి, ఏం చేద్దాం, ఏదో పెట్టిన ఛానల్లో ఖచ్చితంగా చేయాలని. మీరు వీడియోస్ అవి చూసి వెళ్ళబాకండి. ఏదైనా దొరికిందని అంటే ఖచ్చితంగా నా మన మన ఛానల్ చూస్తున్న సబ్స్క్రైబర్లు అందరికీ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను నేను, కరెక్ట్గానే ఇస్తాను ఇన్ఫర్మేషను, తప్పేమి ఇవ్వను. ఎందుకంటే ఒక నెల ఉంది మనం పోయేది ఇండియాకి. ఇండియాకి పోతే నేను కోవిడ్లో ఉన్నా కదా, ఇండియాకి వస్తే చూపెడతా అసలు ఉండయా లేవా, నిజమా ఒట్టిది అనేది తేల్చి చెప్పేస్తా. అసలు డైమండ్లు ఉండయా, దొరకతుండయా లేవా, అసలు ఎక్కడ డైమండ్లు ఇవి, ఏడుండి ఏం చేయకూడదు, ముందు ఏడుండి ఏం చేయలేకున్నాం, అదే వచ్చిన సావు. అందుకే మన ఇండియా పోయినామనుకో, మన అసలు ఏంది దీని గురించి మనం ఇట్లా చెప్పొచ్చా చెప్పకూడదా ఏంది అనేది ఇన్ఫర్మేషన్ తీసుకొని నలుగురిని కనుక్కొని, కొంతమంది ఉంటారు కదా తెలిసిన వాళ్ళు, వాళ్ళని కనుక్కొని అసలు ఏ డైమండ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఏ ఊరు డైమండ్లు, ఎక్కడ ఏ పవర్ ఉంటుంది, ఎంత రేట్ ఉంటుంది, ఏందనేది సిచ్యువేషన్ మొత్తం ఆరా. అదేందంటల్లా తీగ పట్టుకుంటే దొంగ కదిలినట్టు పడతా ఇంకా ఖచ్చితంగా ఇబ్బంది లేదు. చూడండి మీరు. కానీ జరిగిన ఏమి దొరికినాయి, ఏమి దొరకను కూడా దొరకలా, తిరగతానే ఉండరు ఒకటే మైన్ల. కానీ ఈ మధ్యలో దొరికిందనమాట, అవి ఆ డైమండ్స్ దొరికినాయి కాబట్టి ఇది అందుకని ఆపా. ఇవి వచ్చి కూడా మన కాడికి నాలుగు రోజులు అవుతుంది డైమండ్స్ ఇంకా వచ్చి ఒక ఐదు ఆరు వచ్చి మన తెలుగు రాష్ట్రాల్లో దొరికిన డైమండ్స్. అవి కూడా షార్ట్ల కింద పెడతాను, రేపు రేపు కూడా మంచి వీడియో పెడతాను చూడండి. అంటే కొండ పైన దొరుకుతాయా డైమండ్లు, కొండ కింద దొరుకుతాయా డైమండ్లు అనే ఒక తమ్మునైల్ని బట్టి చేస్తా వీడియో. చూడండి బ్రదర్ చూడండి, చాలా చక్కదనంగా ఏరుతున్నాడు కూర్చొని పద్నాసులు వేసుకొని చాలా నీట్గా లోడుకుంటున్నాడు. ఓకే ఫ్రెండ్స్, అది దయచేసి ఎవరైనా సరే మీరు ఇబ్బందులు గురి గురి కావకండి. అది ఉన్నవి బాగొట్టుకొని లేని దాన్ని ఎతుకులాడుకోవటం అనేది అది మంచి పని కాదు. ఉన్నింది బాగొట్టుకోవటం ఎందుకో, లేనిది ఎతుకులాడుకోవటం దేనికి అవసరమా? ఆ ఉన్నిందే జాగ్రత్త చేసుకుంటే అయిపోయి ఖలాస్. అది విషయము. ప్రతి విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ డైమండ్ అనే దాంట్లో మాత్రం ఎవరు చెప్పినా ఏం చెప్పినా లగెత్తు తప్ప అస్సలు ఏ వీడియో అన్నా చూడు, మేము యూస్ కోసము ఛానల్ రన్ చేయాలి ఎట్టైనా కానీ ఛానల్ పోవాలనేది ఏదో ఒక రాయి తీసుకొని డైమండ్ చెప్తాం. అంటే ఎందుకు చెప్తారు అట్ట అంటే చెప్తా చూడు, అది కూడా చెప్తా. ఏ ఒక్కటి మిస్ కానీ లే, ప్రతి ఒక్కటి చెప్తా దీని అమ్మ జీవితం ఏమన్నా కానీ. ఇప్పుడు నేను అన్నీ బయట పెట్టకూడదు, బయట పెడితే తలకాయ నొప్పి వస్తుంది, మన ఛానల్కి ప్రాబ్లం అది. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రంలో డైమండ్లు ఒక్కటి రావట్లే అసలుకి, ఒక్కటి కూడా మన తెలుగు రాష్ట్రంలో డైమండ్లు చూపెట్టడం అసలు ఎవడు చూపెట్టట్లే, అవి అసలు అవుపడట్లే. పోతే సింథటిక్లు అన్నీ వచ్చేది, అన్నీ వచ్చి పెట్టేటి అన్నీ సింథటిక్లే మొత్తం. సూరతి, ఛత్తీస్గఢ్, పోతే పన్నాయి, పాలాసాయి, ఇంకా మధ్యప్రదేశ్, ఎక్కడెక్కడ ఇక్కడ ఇక్కడెక్కడ అన్నీ తీసుకొచ్చి మన తెలుగు రాష్ట్రాలే కాకుండా మన దేశంలోటి అవతల అవతల దేశంలోటి కూడా తెచ్చిస్తారు, పెడుతున్నారు. కానీ అవన్నీ తక్కువ. మన కోటి రూపాయలు అయితే అది నాలుగు లక్షలు ఐదు లక్షలు ఉంటుంది.
మన డైమండ్ కోటి రూపాయలు అమ్మిందంటే అది ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు, పదిహేను లక్షలు అట్లా ఉంటుంది అనమాట రేటు. ఆ రేటు కూడా ఫిక్స్డ్గా నాకు కూడా కన్ఫామ్గా తెలియదు. ఖచ్చితంగా డైమండ్ ఎట్లా ఉంటుందంటే మన తెలుగు రాష్ట్రంలో దొరికే డైమండ్ ఇప్పుడు చూశారు కదా మీరు, డైమండ్ చేతిలో పట్టుకుంటే నిలవదు, అది జారిపోద్ది అసలు. కొంతమంది ఏమంటారంటే నీకు దొరికిందా, నువ్వు అమ్మినా, నాకు దొరికితే నేను కోవెట్లేదు కడక దింగతానా, నాకేం పని ఈ కోవెట్లా చెప్ప, నాకు దొరకదు నాయనా, ఎవరో ఒకరికి దొరకద్దేమోనని దొరికిన వాళ్ళు చెప్తారు కదని ఒక ఆశ. ఆ దొరికిన వాళ్ళు కూడా ఇప్పుడు చెప్పట్లే. ఏంది పలానా ఏరియాలో ఇప్పుడు ఏడానుకో మదనంతపురంలో దొరికిందంటే ఆడికొచ్చి పోలీసు వాళ్ళు ఆ డైమండ్ కోటి రూపాయలు దొరికిందంటే ఆ చేస్తే ఆడ పోలీసు వాళ్ళు ఉంటారట. అందుకని చెప్పేసి ఎవరు చెప్పట్లే. ఎవరు పాటు వాళ్ళు జోబులు వేసుకొని పోతా ఉంటాం తిరిగి చూడకుండా. ఇంటికి పోయినా వాళ్ళకి ఎంతకో ఎంతకో అమ్ముకొని లక్ష రూపాయలు అమ్మేది ఇరవై వేలకు పదివేలకు అమ్ముకొని గమ్ముగా కళ్ళు తుడుచుకొని గమ్ముకుంటూ ఉంటారు. అట్లా జరుగుతుంది ఇప్పుడు వ్యవహారం. అట్టా ఒక్క డైమండ్ కూడా నేను ఛానల్ పెట్టి రేపు జూన్ నెలకి, జూను జూలైకి సంవత్సరం అవద్ది, ఒక్కటి కూడా ఒరిజినల్ డైమండ్ అంటే మనకు మూడు డైమండ్స్ నాలుగు డైమండ్స్ పెట్టాను నేను ఒరిజినల్. గుడిమెట్లలో దొరికింది, పరిటాలలో దొరికింది, ఈ జొన్నగిరిలో దొరికింది, అంతే. మూడు నాలుగు పెట్టిన ఒరిజినల్, అంతేగాని ఇంకా ఏ పెట్టల, ఒరిజినలే లేవు అసలు. అన్ని కొరవ డైమండ్లు అన్నీ డైమండ్సే. నీకు మామూలుగా ల్యాబ్ వస్తాయి, ల్యాబ్ కూడా చూపెట్టద్దు, మళ్ళీ డైమండ్సే ల్యాబ్ కూడా చూపెట్టద్ది. కటింగ్ పోతే పొడి పొడి అయిపోద్ది, కటింగ్ రాదు. అట్లా నా ఫ్రెండ్కి డైమండ్ తీయించి ఒకరు తీయించారు, ఏరే వాడు నేను నమ్మినాను, వాడు తీయించాడు మూడు లక్షలకి. పాపం వృద్ధాగా కొల్లబోయాడు మూడు లక్షలకి. అది ఇప్పుడు అసలు అమ్ముడు బాల అది ఆ డైమండ్. అది చూస్తే చింత చింత టిక్ అది, అది మామూలు డైమండ్ అని చెప్పారు, ల్యాబ్ ఇచ్చిండ్రు, మళ్ళీ డైమండ్ ఒరిజినల్ డైమండ్ హార్డ్నెస్ మొత్తం ఉండేదానికి అన్నీ చూపెడుతుంది, కానీ లేదు చూడు మరి అట్లా ఉంటుంది అన్నమాట పరిస్థితి. మన తెలుగు రాష్ట్రంలో ఉండే డైమండ్ యాల్వి ఎక్కడ లేదు అసలు. మన తెలుగు రాష్ట్రం డైమండ్స్ కానీ కానీ చూశారంటే ఇంకెందుకులే అలా ఉంటాయి అన్నమాట. అదే ముందు చూసి ఉంటారు కదా మీరు, డైమండ్ దగదగలాడిపోతుంటుంది, మామూలుగా ఉండదు ఆ నునుపు కానీ ఆ కథ కానీ. అందుకని నేను ఏం చెప్పడానికి ప్రయత్నిస్తానంటే, దయచేసి గుట్టలు చెట్లు రాళ్ళు మీరు అడవులు పట్టుకొని పోబాకండి నాయనా. ఏదో అరువుగా పోతే నాలుగు వందలు ఐదు వందలు కూలిస్తున్నారు ఇప్పుడు, అది హ్యాపీగా చేసుకోండి. అంత కాకపోతే దేవుడు అదేందన్నట్టు పక్షులకి పందులకి పశువులకి అన్నిటికీ మేత పెడుతుండు దేవుడు, మనకు పెట్టడా చెప్పండి? మన మనుషులు కాళ్ళు చేతులు అన్నీ ఉంటాయి. ఇప్పుడు ఒకటి అబ్జర్వ్ చేసి గమనించండి, నిజం వాస్తవం వాస్తవం ఎప్పుడైనా సరే బాగా ఆలోచించండి. పిట్టలకి పక్షులకి పశువులకి మూగ జీవాలకి ఎట్టొస్తుంది ఆహారం చెప్పంటే పని చేసుకోలేక. అవి సాయంత్రానికి బుర్రుగా దీని కడుపు నిండా దీన్ని ఆరాంగా పనుకుంటాయి చూడండి. మన కాళ్ళు చేతులు ఉన్నా కానీ మనం దీన్ని పనుకోలేము, ఎప్పుడు కొల్లతా ఉంటాం, నాకు అది లేదే, నాకు అది లేదే, నాకు ఇది లేదని. ప్రశాంతత లేదు మనకి. కొన్ని కోట్లు డబ్బు ఉన్నా కానీ ప్రశాంతత ఉండదు. నా ఫ్రెండ్కి కూడా మూడు కోట్లు ఆస్తి ఉంది ఒక అతనికి, ప్రశాంతత లేదు. ఏం చేసుకుంటాడు చెప్ప? డబ్బు ఉండే మూడు కోట్లు ఆస్తి, నాలుగు కోట్లు ఆస్తి ఉంది, ప్రశాంతత లేదు. ప్రశాంతంగా అతను హ్యాపీగా ఉండే లేదనమాట. అట్లా ఏం చెప్పలేం మనం, దేనికి దేనికి చెప్పలేం అంతే. ఎప్పుడైనా సరే పుట్టించినోడు బతకనీయకుండా పోడు. అలా అని చెప్పని మనం కష్టం చేసుకోవాలా, కష్టం చేయకుండా కూర్చుంటే కుదరదు. మనం రెండు చేతులు రెండు కాళ్ళు ఇచ్చాడు కాబట్టి దేవుడు చెప్తే అది చేయాలా. ఫస్ట్ దేవుడి మీద ఆధారపడదాం, తర్వాత మనం చేయాల్సిన పని మనం చేద్దాం. ఫస్ట్ they దేవుడు ఖచ్చితం, ఎందుకంటే సృష్టి ఆరంభం సృష్టి దేవుడు కాబట్టి, సృష్టిలో అయినా లేకుండా మనం ఏం లేదు కాబట్టి ఖచ్చితంగా మనమైతే ఫస్ట్ దేవుడు, తర్వాత మనం ఏం చేసినా దేవుడు అనుకుంటూ పోతాం. ఎవరైనా అంతే కదా, దేవుడా నేను పోతున్నాను అయినా నాకు ఏదైనా దొరకాలనుకుంటాం, ఎవరైనా సహజంగా అనుకునేది కదా. అది నేను చెప్పేది. ఖచ్చితంగా వెళ్ళబాకండి, ఎండలకి అలివి కాకుండా తిరగబాకండి. ఆ విత్తనాలు కూడా వేస్తారంట ఆ ఏరియాలో, తొక్కిపారు నొక్కారు సపాయిగా. ఏది యాభై వేల మంది పోయారంటే చిన్న పని? వాళ్ళు దున్నుకొని వీళ్ళు తొక్కను, వాళ్ళు దున్నుకొని వీళ్ళు తొక్కను, ఆ సపాయిగా తొక్కిపారు నొక్కను, అప్పసంగా తొక్కిపారు నొక్కారు. అట్నా చూడండి ఎట్టుందో, ఏం ఒకరా ఇద్దరా. అది ఫ్రెండ్స్, దయచేసి మీరు పోతా పోతా ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, సరేనా? మసిరిపోబాకండి అబ్బా. ఏం మీ చేతి అట్టు నొక్కండి, బొట్టన వెళ్తా మీ అమూల్యమైన వెళ్తూ అట్టు నొక్కండి. రేపు మంచి అద్భుతమైన వీడియోతో వస్తాను, చూడండి. సూపర్గా ఉంటాయి వీడియోస్, కొన్ని వీడియోస్ మాత్రము చాలా బాగుంటాయి. ఓకే, అది విషయం. అయితే మన ఛానల్ సపోర్ట్ చేయండి, పోయేది ఏం లేదు. ప్రతి ఒక్కరు ఇంకొక మాట మర్చిపోయినాను, అందరు నాకు రోళ్ళు పెడతారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లే. ముందు సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కి ఆల్ నొక్కండి. Thank.